ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన ప్రయాణం గురించి మాట్లాడుకుందాం. భారతదేశంలో ఒక కుమార్తె తన కుటుంబ ఆస్తిలో హక్కు కోసం చేసిన ప్రయాణం. ఇది కేవలం డబ్బుకో భూమికో సంబంధించిన కథ కాదు. తరతరాలుగా మన ఆలోచనలు ఎలా మారాయో చెప్పే కథ. లింగ సమానత్వం కోసం మన దేశం వేసిన ఒక పెద్ద అడుగు ఇది. ఫ్యామిలీ ప్రాపర్టీని ఎలా పంచుకోవాలి? ఈ ప్రశ్న వినగానే మనకు వెంటనే ఏమనిపిస్తుంది? సింపుల్, కొడుకులకి కూతుర్లకి వాళ్ళ వాటాలు సమానంగా రావాలి కదా. కాని మీకు తెలుసా, కొన్ని దశాబ్దాల క్రితం ఈ ప్రశ్నకు సమాధానం చాలా చాలా భిన్నంగా ఉండేది. ముఖ్యంగా ఒక కుమార్తె విషయంలో కథ పూర్తిగా వేరేలా ఉండేదనమాట. ఒకప్పుడు ఎలా ఉండేదంటే, కూతురికి మంచి పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తే అదే పెద్ద బాధ్యత తీరిపోయినట్టు. చట్టం కూడా ఇంచుమించు అలాగే ఆలోచించేది. కాని ఇప్పుడు సీన్ మొత్తం మారిపోయింది. ఈనాడు ఆమె కుటుంబ ఆస్తికి సమాన వారసురాలు. మరి కాలంతో పాటు చట్టం, మన సమాజం ఎలా మారాయో ఇప్పుడు చూద్దాం. సో ఈ గొప్ప మార్పుల వెనక ఉన్న అసలు హీరో ఎవరంటే హిందూ వారసత్వ చట్టం 1956. అందులోనూ 2005లో దీనికి చేసిన ఒక సవరణ కథ మొత్తాన్ని మార్చేసింది. అసలు ఈ చట్టం ఎవరికి వర్తిస్తుంది, దీని పరిధి ఏంటి చూద్దాం రండి. పేరులో హిందూ అని ఉంది కదా అనిది కేవలం హిందువులకు మాత్రమే అనుకుంటే పొరపాటే. దీని పరిధి చాలా పెద్దది. హిందువులతో పాటు బౌద్ధులు, జైనులు, సిక్కులు వీళ్లందరికీ ఇదే చట్టం వర్తిస్తుంది. అంతేకాదు, బ్రహ్మ సమాజం, ఆర్య సమాజం లాంటి వాటిని అనుసరించేవారికి కూడా ఇదే వర్తిస్తుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే, ఎవరైనా ముస్లిం, క్రిస్టియన్, పార్సీ లేదా యూదు కాకపోతే వాళ్లకి ఈ చట్టమే వర్తిస్తుందన్నమాట. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన మినహాయింపు ఉంది. మన రాజ్యాంగం ప్రకారం షెడ్యూల్డ్ తెగలుగా గుర్తించబడిన వారికి వాళ్లకంటూ సొంత సాంప్రదాయ వారసత్వ పద్ధతులుంటాయి. వాళ్ల సంస్కృతిని, ఆచారాలను గౌరవిస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా చెబుతే తప్ప ఈ చట్టం వాళ్లకు వర్తించదు. ఇక మహిళల హక్కుల ప్రయాణంలో అసలైన టర్నింగ్ పాయింట్, ఒక విప్లవమని చెప్పొచ్చు. అదే 2005 సవరణ. ఇది కుమార్తెల హక్కుల విషయంలో ఒక నిజమైన గేమ్ చేంజర్గా నిలిచింది. ఈ మార్పును పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం కోపార్స్నర్ అనే ఒక ముఖ్యమైన పదాన్ని తెలుసుకోవాలి. సౌండ్ కొంచెం టెక్నికల్గా ఉన్నా కాన్సెప్ట్ చాలా సింపుల్. మన ఉమ్మడి కుటుంబాన్ని ఒక ఫ్యామిలీ కంపెనీ అనుకోండి. ఆ కంపెనీలో పుట్టుకతోనే షేర్లు ఎవరికైతే వస్తాయో వాళ్లే కోపార్స్నర్లు, వాళ్లే అసలైన భాగస్వాములన్నమాట. సరే, ఇప్పుడు చూడండి, 2005కు ముందు ఈ ఫ్యామిలీ కంపెనీలో పుట్టుకతోనే షేర్ హోల్డర్స్ అయ్యే ఛాన్స్ కేవలం కొడుకులకే ఉండేది, కూతుర్లకు కాదు. కానీ 2005 సవరణ ఆ రూల్ బుక్నే తిరగరాసింది. సెప్టెంబర్ 9, 2005 నుండి కుమార్తె కూడా కుమారుడితో సమానంగా పుట్టుకతోనే కోపార్సనర్ అవుతుందని స్పష్టంగా చెప్పేసింది. అంటే ఇప్పుడు ఆమె కూడా ఆస్తులో వాటా అడగచ్చు, కొడుకుతో సమానమైన హక్కులు బాధ్యతలు కలిగి ఉంటుంది. అయితే ఇక్కడొక చిన్న కండిషన్ పెట్టారు. అదేంటంటే, డిసెంబర్ 20, 2004 లోపల గనక ఏదైనా ఆస్తి పంపకం చట్టబద్ధంగా జరిగిపోయి రిజిస్ట్రేషన్ కూడా అయిపోతే ఇక ఆ డీల్ని మళ్లీ ఓపెన్ చేయలేరు. ఆ పాత లావాదేవీల మీద ఈ కొత్త చట్టం ప్రభావం చూపించదు. ఈ మార్పు వచ్చినప్పుడు ఊహించినట్టుగానే చాలా వాదనలు వచ్చాయి. అయ్యో, ఇలా చేస్తే కుటుంబాలు విడిపోతాయి అని గొడవ చేశారు. కాని న్యాయస్థానాలు చాలా స్పష్టంగా చెప్పాయి. రాజ్యాంగం సమానత్వాన్ని హామీ ఇస్తుందని, కుటుంబ బంధాల పేరు చెప్పి ఒకరి ప్రాథమిక హక్కును నిరాకరించలేమని తేల్చి చెప్పాయి. ఓకే, ఇప్పటివరకు బాగానే ఉంది. కాని ఒకవేళ ఎవరైనా వీలునామా రాయకుండా చనిపోతే పరిస్థితి ఏంటి? వాళ్ళ ఆస్తి ఎవరికెళ్తుంది? ఎలా వెళ్తుంది? దీనికోసం కూడా మన చట్టంలో క్లియర్ రూల్సున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఒక హిందూ పురుషుడు వీలునామా రాయకుండా చనిపోతే అతని ఆస్తి పంపకానికి చట్టం ఒక ప్రియారిటీ లిస్ట్ ఇచ్చింది. ఫస్ట్ ప్రిఫరెన్స్ క్లాస్ 1 వారసులకు, వాళ్ళు ఎవరూ లేకపోతే అప్పుడు క్లాస్ 2 వారసులకు, వాళ్ళు కూడా లేకపోతే తండ్రివైపు బంధువులకు, ఆ తర్వాత తల్లివైపు బంధువులకు వెళ్తుంది. మరి ఈ క్లాస్ I వారసులు అంటే ఎవరెవరొస్తారు? వీళ్లే మొదటి హక్కుదారులు: తల్లి, భార్య, కుమారులు, కుమార్తెలు. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఒకవేళ కొడుకుగాని కూతురుగాని ముందే చనిపోయి ఉంటే వాళ్ల పిల్లలకి, అంటే మనవాళ్లకి మనవరాళ్లకి కూడా వాటా వస్తుంది. అందరికీ ఈక్వల్ షేర్ అన్నమాట. ఇదే ఇక్కడ కీలక సూత్రం. ఇప్పుడుదాకా మనం పురుషుల గురించి చూశాం. మరి మహిళల విషయంలో? ఇక్కడ రూల్స్ కొంచెం డిఫరెంట్. ఒక మహిళ వీలునామా రాయకుండా చనిపోతే చట్టం ఒక డిటెక్టివ్లా పనిచేస్తుంది. ఆ ఆస్తి ఆమెకి ఎక్కడ్నుంచొచ్చింది, దాని మూలమేంటి అని వెతుకుతుంది. దీన్నే సోర్స్ ఆఫ్ ప్రాపర్టీ రూల్ అంటారు. ఈ రూల్ ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఒకవేళ ఆ మహిళకు ఆమె పుట్టింటి నుంచి ఆస్తి వచ్చింది అనుకుందాం. ఆమెకు పిల్లలు లేకపోతే ఆ ఆస్తి మళ్లీ ఆమె పుట్టింటి వాళ్లకే వెనక్కి వెళ్తుంది. అదే అత్తింటి నుంచి వచ్చిందనుకోండి, అది అత్తింటి వాళ్లకే వెళ్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఆస్తి ఎక్కడి నుంచి వచ్చిందో పిల్లలు లేకపోతే అక్కడికే రిటర్న్ వెళ్ళిపోతుంది. కానీ ఆమె స్వయంగా సంపాదించిన ఆస్తికి మాత్రం ఈ రూల్ వర్తించదు. 2005 సవరణలో కేవలం కొత్త హక్కులివ్వడమే కాదు, కొన్ని పాత అన్యాయమైన రూల్స్ని తీసిపారేశారు. అవేంటో చూద్దాం. అవి కూడా సమానత్వం వైపు వేసిన చాలా ముఖ్యమైన అడుగులే. అందులో ఒకటి సెక్షన్ 23. పాత రోజుల్లో ఎలా ఉండేదంటే, ఫ్యామిలీకి ఒకే ఒక ఇల్లు ఉంటే దాన్ని పంచమని అడిగే హక్కు కూతురికి ఉండేది కాదు. కొడుకులు ఒకే అంటేనే అది జరిగేది. 2005లో ఈ అడ్డంకిని తీసేశారు. ఇప్పుడు ఇంటి మీద కూడా కొడుకుతో పాటు కూతురికి సమాన హక్కు ఉంది. ఇక తీసేసిన ఇంకో సెక్షన్, సెక్షన్ 24. ఇదింకా అన్యాయంగా ఉండేది. దీని ప్రకారం ఒక కోడలు భర్త చనిపోయి మళ్లీ పెళ్లి చేసుకుంటే తనకు రావాల్సిన వారసత్వపు హక్కుని కోల్పోయేది. అదృష్టవశాత్తు 2005లో ఈ వివక్షాపూరితమైన రూల్ని కూడా తీసేశారు. ఇప్పుడు పునర్వివాహం చేసుకున్నా ఆమెకు రావాల్సిన హక్కు పోదు. అయితే ఈ మార్పులన్నింటికీ పునాది 2005లోనే కాదు, 1956లోనే పడింది. ఒక రకంగా చెప్పాలంటే ఇదొక సైలెంట్ రెవల్యూషన్. అదే సెక్షన్ 14. దీని ప్రకారం ఒక హిందూ మహిళ దగ్గర ఏ ఆస్తి ఉన్నా ఆమె ఆ ఆస్తికి పూర్తి యజమాని, అబ్సల్యూట్ ఓనర్. అంతకుముందున్న లిమిటెడ్ ఓనర్ అనే కాన్సెప్ట్ని ఇది పూర్తిగా తుడిచిపెట్టేసింది.
సరే, ఇప్పటిదాకా మనం ఇన్ని రూల్స్, సెక్షన్స్ గురించి మాట్లాడుకున్నాం కదా. క్లాస్ I, వారసులు, సోర్స్ ఆఫ్ ప్రాపర్టీ, ఇలా చాలా. కాని వీటన్నింటినీ ఓవర్రైడ్ చేయగల ఒక సూపర్ పవర్ ఉంది. అదే వీలునామా.
మన చట్టంలోని సెక్షన్ 30 ఏం చెప్తుందంటే, ఎవరైనా సరే తమ ఆస్తిని వీలునామా ద్వారా తమకు నచ్చిన వాళ్లకి రాసివచ్చు. వాళ్ళు వారసులు కావాల్సిన అవసరం కూడా లేదు. దీన్నే టెస్టమెంటరీ సక్సెషన్ అంటారు. సింపుల్గా వాళ్ళ ఇష్టమే ఫైనల్ అన్నమాట.
ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఒకవేళ ఒక చట్టబద్ధమైన వీలునామా ఉందంటే మనం ఇందాక మాట్లాడుకున్న వారసత్వ రూల్స్ ఏవి పనిచేయవు. వీలునామాలో ఏం రాసి ఉంటే అదే వేదం, అదే ఫైనల్ వర్డ్, దానిదే అంతిమాధికారం.
ఇది మనల్ని ఒక కాంట్రడిక్షన్ దగ్గరికి తీసుకొస్తోంది. చూడండి, ఒకవైపు చట్టమేమో కూతురికి కొడుకుతో సమానంగా హక్కు ఇచ్చింది, చాలా గొప్ప విషయం. కానీ అదే చట్టం వీలునామా రాసుకునే స్వేచ్ఛను కూడా ఇచ్చింది. అంటే ఒక తండ్రి కావాలనుకుంటే తన ఆస్తినంతా కొడుకులకే రాసేసి కూతురికి ఏమీ ఇవ్వకుండా వీలునామా రాయొచ్చు. దురదృష్టవశాత్తు చట్టం దీన్ని ఆపలేదు.
అందుకే ఇది ఒక పెద్ద ప్రశ్నను మన ముందుంచుతుంది. చట్టం ఇంత కష్టపడి కూతురుకి సమాన హక్కు ఇస్తే ఈ వీలునామా అనే స్వేచ్ఛను ఒక లూప్హోల్లాగా వాడుకుంటున్నారా? ఎంతోమంది తండ్రులు తమ ఆస్తులను వీలునామా ద్వారా కేవలం కొడుకులకే రాస్తూ చట్టం యొక్క అసలు స్ఫూర్తినే దెబ్బతీస్తున్నారా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.